హలో అండి, welcome back to our channel. పదిహేను నిమిషాల్లో ఒక మంచి రెసిపీ నేను మీకు చూపించబోతున్నాను. పిల్లలకి ఈ పిల్లలు చాలా ఇష్టపడతారు, ఇంకా హెల్దీ కూడా, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది ఫుల్గా చూసి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో కేక్ అయితే, చాలా అంటే చాలా స్పాంజీగా వచ్చింది. మన ఇంట్లో ఉండే నాలుగే నాలుగు వస్తువులతో ఈ కేక్ని అయితే తయారు చేసుకోవచ్చు. రెండు పెద్ద ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా రెండు ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి మాత్రమే చాలండి, ఇంకేం అవసరం లేదు. వీటితోనే నేను ఇప్పుడు చాలా స్పాంజీ కేక్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టంగా తింటారు. చక్కెర, బేకింగ్ పౌడర్ ఏమీ వాడలేదండి. దాంట్లో ఉన్న స్వీట్తోనే మనం ఈ కేక్ని అయితే చేసుకోబోతున్నాం. ముందుకైతే బిస్కెట్స్ అన్నీ ఇలా మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, పౌడర్ లాగా అయిపోవాలి చాలా స్మూత్గా. ఎందుకంటే మనకు అప్పుడే ఆ కేక్ అనేది చాలా మెత్తగా స్మూత్గా వస్తుంది. ఇంకా టూ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఎగ్స్ అనేది మనకి చాలా ప్లఫీనెస్ వస్తుందన్నమాట, క్లే కేక్ని పొంగుతుందన్నమాట. అందుకని టూ ఎగ్స్ తీసుకున్నాను, సరిపోతాయండి ఆ పౌడర్కి. ఈ టూ ఎగ్స్ అయితే కొంచెం బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం ఏ ఆయిల్ అయితే వంటలో వాడతామో ఆ ఆయిలే కొంచెం వేసుకోండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఇవన్నీ కూడా మనకి కేక్ అనేది ప్లఫీగా రావడానికి మాత్రమే. ఇప్పుడు దాన్ని బాగా కలిపేసుకోవాలి. మన చేతిలో ఎంత సతవ ఉంటే అంత సతవని చూపించి చాలా పేస్ట్గా, మెత్తటి పేస్ట్ లాగా మనం దాన్ని తయారు చేసేయాలి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. మీరు కావాలంటే కొద్దిగా పాలు కూడా వేసి బాగా కలపండి, వాటర్ కొద్దిగా వేసుకొని. ఇప్పుడు మనం కేక్ బౌల్ తీసుకుందాం. ఈ కేక్ బౌల్ కోసం అయితే ఆయిల్ వేసేసి దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసేసి మనం ముందుగా ఈ కేక్ అనేది బ్యాటరీ ఉంది కదా దాంట్లో వేసేసి మనం ట్యాప్ చేయాలి. ఎటువంటి బబుల్స్ లేకుండా ఇలా ట్యాప్ చేసుకోవాలి. అప్పుడే మనకి కేక్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలాంటి ఒక కడాయి తీసుకొని వెడల్పుదికి లేదంటే కుక్కర్ అయినా పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అది ఉడికిపోయిన తర్వాత ఈ కేక్ని చూసారు కదా ఎటువంటిది అంటుకోవట్లేదు, అంటే కేక్ మనకి రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఇలా కేక్ని అయితే తీసేయండి. చూడ చూసారు కదా ఎంత బాగా వస్తుందో, వేడిగా పొగలు కక్కేస్తుంది అనమాట. నిజంగా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు చూడండి వీడియోలో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీరు ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.